ఇప్పుడు యూట్యూబ్ వచ్చేసింది కదా, ఇప్పుడు యూట్యూబ్లో లేని నాలెడ్జ్ ఏంటి చెప్పండి? లేని వీడియో ఏంటి? ఏ అంశం గురించి మీకు వీడియోలు లేవు? బట్ ఇప్పుడు మనందరం ఇంకా చాలా కాన్ఫిడెంట్గా క్లారిటీతో బతకాలి కదా. ఇప్పుడు అవన్నీ ఒక వీడియో చూడగానే అన్నీ అర్థమైపోతుంది ఏంటి అనేది. Are we live able to live?
YouTube చూడడం కంటే వేదాలు చదువుకోవడం బెటర్ అనిపిస్తుందండి. నాలుగే ఉన్నాయి తెలుసు.
నాలుగు వేదాలు చదివిన తర్వాత ఎలా ఉంటున్నాం? క్వశ్చన్ అది. Are you able to live happily? Are you able to live happily with your family? Are able to contribute to the society meaningfully?
ఆ నాలుగు వేదాల సారం అదే కాబట్టి అది తె- తెలుసుకుంటే చాలు అని.
అయితే బ్రేక్ తీసుకుందామండి, లంచ్ బ్రేక్. That so అందరు నా రిక్వెస్ట్ ఏంటంటే, బ్రేక్ అంటే ఈ కూర్చోండి నుంచి బ్రేక్, అందరు నుంచోండి, మీ లగేజ్ అంతా పెట్టేసి ప్లీజ్ స్టాండ్. మీకు అసలు పరిచయం లేని ముగ్గురు వ్యక్తులతో ఒక గ్రూప్ ఫామ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియదు అన్న ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు ముగ్గురు టీమ్స్ ఫామ్ అవ్వండి ప్లీజ్. Move quickly. అమ్మా అమ్మ లెగోగలరు? ఓకేనా? లేకపోతే కూర్చోండి. ఫామ్ అయ్యారా? ఒకళ్ళిద్దరు ఇక్కడికి రావచ్చు. ఇక్కడ మీరు తెలిసిన వాళ్ళు కాదు, తెలియని వాళ్ళు ఒకళ్ళకి ఇద్దరు రావచ్చు ఇక్కడికి. ఓకే, పరిచయాలు పరిచయాల తర్వాత అండి. ఫస్ట్ నా వైపు చూడండి, నా వైపు వినండి, చూడండి. మీ పేరు ఒక్కటే చెప్పండి, మీ పుట్టుపూర్వోత్తరాలు, మీరు మీరు చేసే ఉద్యోగాలు ఏమొద్దు, పేరు ఒక్కటి చాలు. Let let the introduce our human side, okay, not your that. ఒకటి ఏంటంటే అందరు ఫామ్ అయ్యారా? త్రీ త్రీ గ్రూప్స్ మేడం,
ఒకళ్ళు ఎవరైనా ఎక్స్ట్రా ఉంటే ఇక్కడ ముగ్గురు వచ్చారా?
ముగ్గురు, యా ఇద్దరున్నా సరే ఓకేనండి. నలుగురు ఫామ్ అయిపోండి, ఎక్స్ట్రా ఉంటే ఇద్దరు డిస్ట్రిబ్యూట్ అయిపోండి, నలుగురున్నా ఓకే. ఓకే, సో మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అంతే ఇంట్రడక్షన్. థర్డ్ క్వశ్చన్ ఏంటంటే మీరు షేర్ చేయాల్సింది, మీ గురించి ఒక కంప్లైంట్ ఉంటుంది కదా ఇంట్లో వాళ్ళకి, ఏదో ఒక కంప్లైంట్ ఉంటుంది మన మన వాళ్ళ గురించి, అది విన్నప్పుడు నవ్వు నవ్వు వస్తుంది, నవ్వుతూ చెప్తాం కంప్లైంట్, ఎందుకంటే రిపీటెడ్గా చేస్తూ ఉంటాం కాబట్టి అదే పని. అలా మీ గురించి ఉన్న ఒక కంప్లైంట్ ఏంటి మీ ఇంట్లో వాళ్ళకి? రెండు, ఈ వర్క్షాపుకి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అసలు ఉందామని అనుకుంటున్నారా? ఫస్ట్ ఈ ఏడు రోజులు ఉందాం అనుకుంటే వెళ్ళేటప్పుడు ఏం తీసుకొని వెళ్తే నేను ఈ వర్క్షాప్కి వచ్చిన పర్పస్ సార్థకత కంప్లీట్ అవుతుంది, పర్పస్ సాల్వ్ అవుద్దని మీరు అనుకుంటున్నారు? ఈ వర్క్షాప్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకొని వెళ్ళాలనేది మీ ఉద్దేశం. సో రెండు క్వశ్చన్లు. ఫస్ట్ క్వశ్చన్, మీ మీద కొన్ని కంప్లైంట్స్ ఉంటాయి కదా మీ ఇంట్లో వాళ్ళకి. రెండు రకాల కంప్లైంట్స్ ఉంటాయి. ఒకటి కంప్లైంట్ విన్నప్పుడు కోపం వస్తుంది, ఇంకో కంప్లైంట్ విన్నప్పుడు నవ్వు వస్తుంది. నవ్వు వచ్చే కంప్లైంట్లు అంటే ఎప్పుడు చేసేవి. అలా మీ మీద ఉన్న కంప్లైంట్స్ ఏంటి రెండు మూడు? ఓకే. సెకండ్ క్వశ్చన్, ఏ ఏం అర్థం చేసుకొని వెళ్తే నేను ఇక్కడి నుంచి వెళ్తే నేను నాకు వచ్చిన పర్పస్ కంప్లీట్ అయిందని అనుకుంటున్నాను, మీ ఆన్సర్ ఏంటి? పక్కన వాళ్ళకి వివరించండి. పక్కన వాళ్ళు చెప్పేది డిస్టర్బ్ చేయకుండా వినండి. ఓకే, మధ్యలో please listen carefully. Okay, so ఎంత నేను కేర్ఫుల్గా ఎందుకు వినమన్నా అంటే then I will ask the questions. Okay, please. ఒక్కొక్కరికి ఫైవ్ మినిట్స్ అండి, ఒక్కొక్కరికి.
ముందు పేరు కదా, నా పేరు వరలక్ష్మి, నేను ఇక్కడే ఉంటాను. ఇంట్లో వంట.
నేను మధ్యలో
నిద్రపోతే ఎలా ఉండాలి అదంతా నేర్చుకోవచ్చు. నా మీద కంప్లైంట్ అంటే యాక్టివ్గా యాక్టివ్గానే ఉంటాను. ఆ, ఎక్కువ ఎక్సర్సైజ్ ఏం చెయ్యను, ఎక్కువ చెయ్యను ఉంటే బాగుంటుంది, అలా పోతే బాగుంటుంది అట్లా చెప్తాను. తర్వాత జీవన విద్య గురించి అందరికీ తెలుసు.
ఈ రాసినది
రిలేషన్స్ ఎట్లా ఉండాలి.
ఇంట్లోకి వెళ్ళట్లా లైవ్లోకి, ఎందుకంటే లైవ్ మనం దీన్ని స్ప్లిట్ చేసి ఒకటి దానికి ఒకటి లైవ్కి పెట్టాము.
ఎందుకు వెళ్తలే? ఓకే,
ఆ,
నా నేనే అన్న డిఫరెంట్గా చేయాలా?
ఇంకొకటి ఉన్నది యాక్చువల్లీ, దీనికి టచ్ స్క్రీన్ కేబుల్ ఒకటి పెడితే పవర్ పాయింట్లోనే రైటింగ్ ఉంటుంది కదా, అది ఆన్ చేస్తే అది రైటింగ్ అవుతుంది. యా, అలా అవుతుంది. ఆ కేబుల్ పెట్టాలి. మధ్యాహ్నం బ్రేక్లో ట్రై చేసి చూద్దాం.
ఆ
దొరకండి.
ఇంకో
<laughs> అయిపోయిందండి. ఓకే, మీకు తెలియని ఇంకొక ముగ్గురితో గ్రూప్ ఫామ్ అవ్వండి. క్విక్గా క్లాప్ చేసి మళ్ళీ అండి, you will find it. Please find అండి. కొత్త వాళ్ళు ఒక్కరు అసలు తెలియకూడదు వాళ్ళు. వెతకండి వెతకండి, మీకు తెలియని వాళ్ళు, ఇప్పటి వరకు అసలు పరిచయం లేని వాళ్ళు. ఫామ్ అయ్యారా గ్రూప్స్? ఓకే, నలుగురు ఫామ్ అవ్వండి, నాలుగు. Okay, listen to my question carefully అండి. క్వశ్చన్ కేర్ఫుల్గా వినండి. సేమ్ పరిచయం చేసుకోండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మళ్ళీ మీ పుట్టు పూర్వోత్తరాలు, మీరు చేసే ఉద్యోగాలు వద్దు. ఈసారి మీ గురించి వేరే వాళ్ళు అనుకుంటున్నారు అనేది ఏదో ఒకటి కామెంట్ ఉంటుంది కదా, మంచిది, మీరు మంచిది. ఈసారి కంప్లైంట్ కాదు, what is the what is the one or two good things other will think about you.
ఇప్పుడు మీరు చెప్తుండగానే నవ్వు వచ్చేస్తుంది.
ఇంకొక ఇంకొకళ్ళు మీ గురించి మంచిగా అనుకునే ఒకటి రెండు అంశాలు ఏంటి మీ ప్రకారం, ఇది షేర్ చేయండి. సెకండ్, మీరు మీ వ్యక్తిగతంగా చూసుకుంటే ఏ పని చేయాలనుకొని ఏ పని చేయలేకపోతున్నారు, ఇది దానివల్ల అది దానివల్ల ఎప్పుడైతే చేయలేకపోతున్నారో అప్పుడు మీకు మీరే నచ్చట్లేదు. What you are unhappy about yourself, what are the things that you want to do it, you are not doing it. First question ఏంటంటే మీ గురించి ఇంకొకళ్ళు మంచిగా అనుకునే రెండు మూడు విషయాలు ఏంటి, ఇది ఫస్ట్ క్వశ్చన్. సెకండ్, మీరు నేను ఇది చెయ్యాలి, ఇది నాకు మంచి అని అనుకొని చేయలేకపోతున్నవి ఏంటి, what are the things you you yourself not proud of when you are doing that work. Clear కదా? స్టార్ట్. ఫస్ట్ పరిచయం చేసుకోండి.
అండ్ రికార్డ్ కూడా అవుతుంది. Live కూడా వెళ్తుంది, రికార్డ్ సపరేట్గా రికార్డ్ కూడా అవుతుంది. రేపొద్దున్న మళ్ళీ మంచి క్వాలిటీలో ఎడిట్ చేసుకుని
యాక్చువల్గా లెక్చర్ మోడ్ అయితే నీట్గా రికార్డ్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. ఇది మనమే లెక్చర్ మోడ్ మానేసాం కదా.
ఎలా అయితే అలా.
నేను అనుకుని చేయలేను. దానికి ప్రిపరేషన్
చేయాల్సింది రికార్డింగ్ చేయాల్సింది
పాజిటివ్ రెండు చెప్తుంది.
మేము అక్కడికి వద్దాం అంటే రిక్రూట్మెంట్ చూస్తున్నాం.
బయటకు వెళ్ళలేకపోయాను. అదే ఇతర ఇతర కారణాల వల్ల కావచ్చు, దాని నుండి నేను బయటకు రాలేదు.
మీలో ఉండే గుడ్ క్వాలిటీ అవతల వాళ్ళు ఏం చెప్తున్నారు ఫస్ట్? మీ ఇంట్లో వాళ్ళు కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేకపోతే ఫ్రెండ్స్ కానీ, సొసైటీ అంటే జనరల్గా మిమ్మల్ని చూసిన వెంటనే ఓ you are so great అంటే ఈ విషయంలో మీరు చాలా మంచి వాళ్ళు అని చెప్తారు.
ఆ!
అదేంటి?
పద్ధతిగా ఉంటారు. అంటే ఎలా ఉంటారంటే అందరిలో కలవలేరు, నెమ్మదిగా ఉంటారు, మంచి ఆమె అలా అనుకుంటారండి. నేను కూడా అనుకుంటాను.
సదాభిప్రాయం ఉంటుంది.
నాకు కాదు మీకు.
ఆనందిస్తుంది అట్లాగా.
విశ్వనాథ్.
ఆన్లైన్ ట్వంటీ ట్వంటీలో నా కంపోజింగ్ రికార్డింగ్ ఆన్లైన్ నా ఫ్రెండ్ యాక్చువల్లీ వాళ్ళు పనిచేస్తుంది. టూ ఎయిట్ నైన్లోనే మొత్తం చెప్పాడు మా శేఖర్ సార్ అని మిగతా అన్ని చెప్పాడు అనమాట. సో ఈ మళ్ళీ అంటే తెలుగు అన్నప్పుడు ఆ టైంలో ఏంటంటే వన్ వీక్ అంటే జనరల్గా ఆఫీస్ కూడా మళ్ళీ ఎలా ఏంటో తెలుస్తుంది కదా. మళ్ళీ వన్ వీక్ అంటే నువ్వు జస్ట్ మా వైఫ్ అంటుంది నేను అంటే రమ్మంటే నేను ఆడికి పోతాను, మా ఇంటికి వెళ్తాను నేను. సేమ్ డ్యూటీ నేను ఎక్కడ ఇంటికి వస్తాను, అయితే వన్ వీక్ లీవ్ వస్తే మా ఇంటికి వెళ్తాను అంటుంది. నేను నేను రాలేదు ఆ టైంలో అదే ఫీలింగ్ అనమాట. మళ్ళీ అట్టగా వస్తారు అందులో పెట్టుకుని హోమ్ కదా అన్న feeling.
So one more minute to close. Complete అయిపోయిందండి. అయిపోయిన వాళ్ళు వచ్చేయండి. వచ్చేసి ఇక్కడ రౌండ్లో సర్కిల్ ఫామ్ చేద్దాం. అందరు మీ మీ గ్రూప్లోనే కూర్చోండి, పక్క పక్క పక్కన కూర్చోండి.
కూర్చోను.
కూర్చోండి, సర్కిల్ అందరు పక్క పక్కనే కూర్చోండి. కింద కూర్చోలేని వాళ్ళు చైర్ తెచ్చుకోండి పక్కకి. But let's sit in big circle. Back వెళ్ళండి అమ్మ, కొంచెం back. Let's form the circle. అందరూ ఒకళ్ళు ఒక కుర్చీలో కూర్చునే వాళ్ళు ఇక్కడ తెచ్చుకోండి, మిగిలిన వాళ్ళంతా let's form the one single circle. Single circle. కొంతమంది ఇక్కడికి రావచ్చు, మీరు కొంచెం బ్యాక్కి వెళ్ళిపోండి. సో that
ఇక్కడ ఇది బ్రేక్ చేస్తూ అలా అలా వెళ్తే
ఇంకా బ్యాక్ వద్దాం, అందరూ ఇక్కడ దగ్గరికి వచ్చేయండి. ఒక సింగిల్ సర్కిల్.
ఇక్కడికి వచ్చామా?
ఇక్కడ కొంతమంది రావచ్చు, ఇలా వచ్చేయండి. అందరూ ఒకళ్ళు ఫేస్ ఒకళ్ళు ఈజీ కనిపించేటట్లు, ఒకళ్ళ బ్యాక్ ఒకళ్ళు ఎవరు కూర్చోవద్దు. ఇలా వచ్చేయండి కొంతమంది, ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడికి వచ్చేయండి కొంతమంది. విజయ్ ఇటు వచ్చేసి. మీ గ్రూప్లో అవతల వాళ్ళు చెప్పేది విన్నప్పుడు మీకేమనిపించింది?
నాకు కూడా ఉన్నాయి కదా.
ఓకే.
అది గుర్తుపెట్టుకోవాలనిపించింది.
<laughs> కొంచెం అంతే. ఓకే, ఎస్, ఇవన్నీ నాలో కూడా సేమ్, నేను కూడా ఈ- ఈ మిస్టేక్స్ నేను కూడా చేస్తున్నాను, నేను కూడా ఇలానే ఉన్నాను అనిపించింది ఒకటి. ఓకే, what else?
కొన్ని ఓవర్కమ్ చేసాము అనిపించింది.
కొన్ని ఓవర్కమ్ చేసి
అవతల వేరు మన.
ఒక ప్రయారిటీ ఒక బట్టి కూడా what is our priority అనేది ఉంది. Yes, I will coming to that.
Improve చేసుకోవచ్చు. అంటే వాళ్ళలో ఉంటాయి కదా.
అంటే మనది కూడా అవుతుంది, బట్ కన్సిడర్ చేస్తే ఇంకొంచెం బెటర్.
అన్నాడు మీ